Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇరవై ఐదు వేల మంది టీచర్లు ఇంటికి. ఎనిమిదేళ్లుగా తీసుకున్న జీతాలు నాలుగు వారాల్లో వడ్డీతో సహా చెల్లించాల్సిందే. బెంగాల్లో రెండు వేల పదహారు ఉపాధ్యాయ నియామకాలపై కలకత్తా హైకోర్టు తీర్పు. పదిహేను రోజుల్లోగా నియామక ప్రక్రియ చేపట్టాలని బెంగాల్ సర్కారుకు ఆదేశం. దర్యాప్తు కొనసాగించి మూడు నెలల్లో నివేదిక ఇవ్వాలని సిబిఐకి సూచన. కోల్కతా సుప్రీంలో సవాల్ చేస్తాం, బాధితులకు అండగా ఉంటాం, బీజేపీ నేతలు తీర్పుల్ని ప్రభావితం చేస్తున్నారు మమత. మోదీకి ఓటమి భయం, అందుకే మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఏం చేసినా వచ్చేది ఇండియా కూటమి సర్కారే. రాష్ట్రంలో కాంగ్రెస్ను ఓడిస్తే పథకాలు ఆగిపోతాయి. అక్కడ మోదీ, ఇక్కడ కేసీఆర్, ఇద్దరు తోడు దొంగలే. పదేళ్లు వారిని చూశారు, ఇక కాంగ్రెస్ను దీవించండి. జీవన్ రెడ్డిని గెలిపిస్తే కేంద్ర మంత్రిని చేసే బాధ్యత నాది. పసుపు బోర్డు ఏర్పాటు జీవోలో నిజామాబాద్ పేరేది? బండిని గుండును ప్రజలు నమ్మరు. సీఎం రేవంత్. ఆదిలాబాద్ నిజాం నిజామాబాద్ మేడ్చల్లో నిజామాబాద్ మేడ్చల్లో కాంగ్రెస్ సభలు. ఆదిలాబాద్ మేడ్చల్. వెంకయ్యకు పద్మ విభూషణ్, వేదిక దిగి వచ్చి పురస్కారం అందించిన రాష్ట్రపతి ముర్ము. తెలంగాణ కళాకారులు గడ్డం సమ్మన్న, దాసరి కొండప్ప, సోలాల్ సోమ్లాల్ నాయక్లకు పద్మశ్రీ. నూట ముప్పై రెండు మందిలో అరవై ఏడు మందికి పురస్కారాలు అందజేత. బీజేపీ ఖాతాలో సూరత్, ఏకగ్రీవంగా పార్టీ అభ్యర్థి ఎన్నిక. కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ తిరస్కరణ. ప్రతిపాదించిన వారి సంతకాలు నకిలీ నకిలీవని రిటర్నింగ్ అధికారి ప్రకటన. ఇవే కారణాలతో కాంగ్రెస్ ప్రత్యామ్నాయ అభ్యర్థి నామినేషన్ను తిరస్కరణ. బరిలోని మరో ఎనిమిది మంది ఉపసంహరణ. ఇదంతా బీజేపీ కుట్రలో భాగమన్న కాంగ్రెస్. హైకోర్టులో సవాల్ చేస్తామని వెల్లడి. ముఖేష్ దలాల్కు ధృవీకరణ పత్రం ఇస్తున్న ఆర్వో. న్యూఢిల్లీ. అలీగఢ్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తదితరులు. మీ ఇల్లు నగలు అన్నీ లాక్కుంటుంది. ఆదాయం ఆస్తులపై కాంగ్రెస్ సర్వే చేస్తుంది. ఊర్లో ఇల్లు, నగరంలో ప్లాటు ఉంటే ఒకదాని స్వాధీనం ఒకదాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఇది మావోయిస్టు కమ్యూనిస్టు ధోరణి. కాంగ్రెస్ ఇండి కూటమి ఈ పద్ధతిని భారత్లో అమలు చేయాలని చూస్తున్నాయి. యూపీ ఎన్నికల ప్రచారంలో మోదీ విమర్శలు. ప్రధానిపై చర్యలు తీసుకోవాలి, ఎన్నికల సంఘానికి కాంగ్రెస్ ఫిర్యాదు. వనరులపై తొలి హక్కు మైనారిటీలకు కాదు, పేదలు, ఆదివాసీలు, దళితులు, బీసీలకే షా. కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి వివరిస్తా, అపాయింట్మెంట్ ఇవ్వండి మోదీని కోరిన ఖార్గే.
హామీల అమలులో కాంగ్రెస్, బీఆర్ఎస్ విఫలం. పేదలకు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. వారికి ఓటడిగే హక్కు లేదు. కిషన్ రెడ్డి. న్యూఢిల్లీ. కుంభకోణంలో కవితే కీలకం, బెయిలివ్వొద్దు. రౌస్ అవెన్యూ కోర్టులో సీబీఐ వాదనలు. నేరానికి సంబంధించిన ఆధారాలు లేవు, బెయిల్ ఇవ్వండి. కవిత తరపున న్యాయవాది. సీబీఐ కేసులో మే రెండుకు తీర్పు రిజర్వు. ఈడీ కేసులో వాదనలు నేటికి వాయిదా. వేలిముద్రల క్లోనింగ్తో ముప్పై ఆరు లక్షలు కొట్టేశారు. ప్రధానమంత్రి కౌశల్ కేంద్రంలో నకిలీ వేలిముద్రల రాకెట్. మంచిర్యాల కేంద్రంగా దందా. మూడు వందల మంది వేలిముద్రలు క్లోనింగ్. వాటి ఆధారంగా హాజరు, బిల్లులు స్వాహా. ఛేదించిన రామగుండం పోలీసులు. భోపాల్ సంస్థ నిర్వాకం, నలుగురి అరెస్ట్. బీజేపీ అభ్యర్థి మాధవి లతను ఆలింగనం చేసుకున్న ఎస్ ఏఎస్ఐ. సోషల్ మీడియాలో వీడియో వైరల్. ఏఎస్ఐ ఉమాదేవిని సస్పెండ్ చేసిన సిపి. రేపు ఇంటర్ ఫలితాలు ఉదయం పదకొండు గంటలకు వెల్లడి. వచ్చే వారంలో పదో తరగతి ఫలితాలు. ఎంతకు తగ్గని ఎండలు. నల్గొండ జిల్లా టీకియా తండాలు నలభై ఐదు డిగ్రీలు. వానలు పడుతున్న అధికంగానే ఉష్ణోగ్రతలు. నేడు రేపు తేలికపాటి వానలు. నిజామాబాద్, నల్గొండలో వర్షాలతో తడిసిన ధాన్యం. నల్గొండ పట్టణంలో నిర్మాషు నిర్మానుష్యంగా మారిన రహదారి. తెలంగాణలో అవినీతి సర్కార్. పేదల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించారు. పదేళ్లు దోచుకున్న బీఆర్ఎస్ పనైపోయింది. ఇండియా కూటమిలో పదవుల కోసం కుస్తీ. రాహుల్ ఎన్నటికీ ప్రధాని కాలేరు, ప్రధానమంత్రి కాలేరు రాహుల్. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, కొండ బీబీ పాటిల్ నామినేషన్లకు హాజరు. రాజేంద్రనగర్లో నామినేషన్ వేస్తున్న కొండా విశ్వేశ్వర్ రెడ్డి పక్కన గోయల్. కొండ ఆస్తులు నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్లు, అప్పులు పదమూడు పాయింట్ ఎనభై మూడు కోట్లు, సొంత వాహనం మాత్రం లేదు. ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు. గుంటూరు లోక్సభ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని ఆస్తులివి. దేశంలోని ధనిక అభ్యర్థుల్లో ఒకరు. కాంగ్రెస్లో తేలని టికెట్ల పంచాయతీ. పెండింగ్లోనే ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ సీట్లు. ఖమ్మంలో రఘురామిరెడ్డి, రాయల నాగేశ్వరరావు మధ్య పోటీ. లోకల్ కమ్మకు ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పట్టు. బెంగళూరులో ఖార్గేతో భేటీ అయిన భట్టి, మంత్రి పొంగులేటి నేడు లేదా రేపు అభ్యర్థిని ప్రకటించే అవకాశం. ఖమ్మంతో కరీంనగర్ సీటు లింకు. అధిష్టానం చెప్పకుండానే కరీంనగర్లో వెలిచాల నామినేషన్. ఇంకా రేసులోనే ప్రవీణ్ రెడ్డి. హైదరాబాద్. గుబులు గులాబీ విషమ పరీక్షను అధిగమించాలని ఎత్తులు. కాంగ్రెస్ బీజేపీని ఢీకొనేలా ప్రచార వ్యూహం. నేరుగా ప్రజల వద్దకు వెళ్తున్న కేసీఆర్. ప్రజాస్వామ్యం కోసం పేరిట ప్రచారం. కాంగ్రెస్తో మోసపోయింది చాలంటూ నినాదం. గౌరవప్రద సీట్లు గెలిస్తేనే నిలబడే ఛాన్స్. అధికారంలో ఉన్నప్పుడే సారు కారు పదహారు అని నినాదిస్తే గెలిచిన సీట్లు తొమ్మిది. ఇప్పుడు అధికారం లేదు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఐదు గ్యారంటీలు అమలు చేసిన దూకుడుతో ఉంది. గతంతో పోలిస్తే పుంజుకున్న బీజేపీ మోదీ గ్యారంటీతో ముందుకు పోతోంది. మరోవైపు పార్టీ నాయకులు కారు దిగేస్తున్నారు. టికెట్ ఇచ్చిన తర్వాత కూడా తూచ్ అంటూ అభ్యర్థులు జంప్ చేసేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటకపోతే ఉన్న ఎమ్మెల్యేలను నిలుపుకోవడం కష్టమే. శతాబ్ద కాలంతో పాటు కాలంతో కాలం పాటు తెలంగాణలో ఏకచక్రాధిపత్యంగా హావా నడిపించిన భారత రాష్ట్ర సమితికి ఎదురైన విషమ పరీక్ష ఇది.
హైదరాబాద్. స్పోర్ట్స్. కొత్త కుర్రాడు కొల్లగొట్టాడు. ప్రపంచ చెస్లో భారత టీనేజర్ గుకేష్ సంచలనం. పదిహేడు ఏళ్లకే క్యాండిడేట్స్ టైటిల్ నెగ్గిన ఆటగాడిగా చరిత్ర. వరల్డ్ ఛాంపియన్షిప్కు అర్హత టొరంటో. యంగ్ క్యాండిడేట్ మన గుకేష్. ఏమాత్రం అంచనాలు లేని ఓ భారత కుర్రాడు అసామాన్య ప్రదర్శన చేసి ఏకంగా విజేతగా నిలవడం అద్భుతం. అది ఎవరికీ సాధ్యం కాని రీతిలో పదిహేడు ఏళ్ల వయసులోనే ఈ టైటిల్ నెగ్గి చదరంగ క్రీడల సరికొత్త చరిత్ర లిఖించడం మహాద్భుతం. అసాధారణమైన ఈ ఘనతతో చాం ప్రపంచ ఛాంపియన్షిప్ టైటిల్ పోరుకు కూడా అర్హత సాధించిన తెలుగు మూలాలున్న తమిళనాడు కుర్రాడు దొమ్మరాజు గుకేష్ ఇప్పుడు చెస్లో సరికొత్త సంచలనం. ఆ ఓటమితో ప్రేరణ. ఏడో రౌండ్లో అలీ రెజా చేతిలో ఓటమి నాలుగు నాలో గెలవాలని కసిని రగిలించింది. టోర్నీ ఆరంభ రౌండ్లలో చక్కని ప్రదర్శన చేసినా ఏడో రౌండ్లో ఓడడంతో చాలా బాధపడ్డా. కానీ పరాజయం నాలో ఉత్సాహాన్ని, ప్రేరణను రగిల్చింది. దీంతో సానుకూల ధోరణితో ఆలోచిస్తూ టైటిల్ కోసం పోరాడా. గుకేష్. శతక జైస్వాల్, సందీప్నకు ఐదు వికెట్లు. రాజస్థాన్ ఘన విజయం. ముంబైకి నిరాశ. జైపూర్. ఒకటవ ఐపీఎల్ చరిత్రలో రెండు వందల వికెట్లు తీసిన ఏకైక బౌలర్గా చా చాహల్. కోహ్లీపై యాభై శాతం జరిమానా. కోల్కతా. హంపీకి రెండో స్థానం, వైశాలికి నాలుగో స్థానం. చైనా స్టార్ జోంగి టాన్కు మహిళల టైటిల్. గర్వంగా ఉంది. క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని నీవు గెలిచిన తీరుతో ఎంతో గర్వపడుతున్నాం. విశ్వనాథ్ ఆనంద్. బిజినెస్. ధృవ స్పేస్ డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల సమీకరణ. హైదరాబాద్. రిలయన్స్ పది లక్షల కోట్ల రూపాయలు వార్షిక టర్నోవర్లో సరికొత్త రికార్డు. ఈ ఘనత సాధించిన తొలి భారత కంపెనీ. లక్ష కోట్లు దాటిన వార్షిక స్థూల లాభం. మార్చి త్రైమాసిక లాభం పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు. రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్లకు పెరిగిన ఆదాయం. ఒక్కో షేరుకు పది డివిడెంట్ రూపాయలు ప్రకటన. ముంబై. విమానయానం ఒక రోజు record. New Delhi. Toyota Fortuner leader edition Toyota. కొనసాగిన రికవరీ. సెన్సెక్స్ ఐదు వందల అరవై పాయింట్లు ఆఫ్. దేశీయంగా తయారైన సౌండ్ బాక్స్ ఆవిష్కరించిన పేటీఎం. న్యూఢిల్లీ. బంగారం ధరలు పది గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఏడు వేల ఐదు వందల యాభై, కేజీ వెండి ఎనభై తొమ్మిది వేలు, ముంబై డెబ్బై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, అరవై ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు, ఎనభై ఒక వేల ఐదు వందల యాభై నాలుగు. కీలక భేటీకి తెలంగాణ దూరం. కృష్ణా బోర్డు సమావేశానికి గైర్హాజరు. వర్చువల్గా పాల్గొన్న ఏపీ ఈఎన్సీ. హైదరాబాద్. రేపు ఇంటర్ ఫలితాలు ఉదయం పదకొండు గంటలకు వెల్లడి. హైదరాబాద్.
కవితే కీలకం, బెయిల్ ఇవ్వద్దు, రౌస్ అవెన్యూ కోర్టులో సీబీఐ వాదనలు. నేరానికి సంబంధించిన ఆధారాలు లేవు, బెయిల్ ఇవ్వండి కవిత తరపు న్యాయవాది. సీబీఐ కేసులో మే రెండుకు తీర్పు రిజర్వ్, వాదనలు నేటికి వాయిదా. కవిత ఆధారాలను ధ్వంసం చేశారు ఈడీ, ఆమెను టెర్రరిస్టుగా చూస్తున్నారు సింఘ్వి. నేటితో ముగియనున్న కస్టడీ న్యూఢిల్లీ. సభలో ప్రసంగిస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. లోక్సభ ఎన్నికల తర్వాత కొత్త రేషన్ కార్డులు. ఎన్డీఏ హయాంలో ప్రమాదంలో ప్రజాస్వామ్యం, బీఆర్ఎస్కు మనుగడ ఉండదు మంత్రి ఉత్తమ్. ఆలియా. సబ్ రిజిస్టర్ తస్లీమా ఇంట్లో ఏసీబీ సోదాలు, ఆదాయానికి మించిన ఆస్తులున్నట్లు గుర్తింపు. బహిరంగ మార్కెట్లో విలువ పది కోట్ల పైమాటే వరంగల్ క్రైమ్. తెలంగాణలోకి ఏనుగుల దండు, ఏనుగుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలి. వర్క్ షాప్లో వివిధ రాష్ట్రాల రిటైర్ పీసీసీఎఫ్ల సూచన హైదరాబాద్. సివిల్స్ ర్యాంకర్ అక్షయ్ని అభినందించిన సీఎం హైదరాబాద్. పాలిసెట్ దరఖాస్తుల గడువు పెంపు, జేఈ మెయిన్ తుదికి విడుదల. ఆర్టీసీ ప్రైవేట్ డ్రైవర్ల ఆందోళన, దాడికి నిరసన, నిలిచిపోయిన బస్సులు వికారాబాద్. ప్రతిపక్షాల పగటి కలలు, విభజన హామీల అమలులో ఏది సమాఖ్య స్ఫూర్తి. ప్రతి మనిషి ఒక కొత్త పుస్తకమే, ఆమె ఒక మహావృక్షం. కాకతీయుల ఆలయాల్లో సూర్య తిలకం. పుస్తకం ఓ మంచి నేస్తం. మెగా డిఎస్సిపై తొలి సంతకం, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం చంద్రబాబు. జాబు రావాలంటే బాబు రావాలి, గంజాయి కావాలంటే జగన్ రావాలి. పవన్ కాలిగోటి కూడా సరిపోడు. జగ్గంపేటలో టీడీపీ అధినేత నిప్పులు కాకినాడ. పెమ్మసాని ఆస్తులు ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు. అమెరికా, హైదరాబాద్, గుంటూరులో చంద్రశేఖర్కు ఆస్తులు. దేశంలోని టాప్ ధనిక ఎంపీ అభ్యర్థుల్లో ఒకరు. గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు గుంటూరు. చీరాలలో ఆ మంచి పి గన్నవరంలో చిట్టిబాబు, సుంకర పద్మశ్రీకి విజయవాడ తూర్పు. ముప్పై ఎనిమిది మందితో కాంగ్రెస్ అభ్యర్థుల మలి జాబితా న్యూఢిల్లీ. జగన్ ఆస్తి ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు, ఐదేళ్లలో నలభై ఒక శాతం పెరిగిన సంపద. చేతిలో నగదు ఏడు వేలే రూపాయలు. కడప. పవన్ హెలికాప్టర్లో సాంకేతిక లోపం అమరావతి. అభిమాని సైకిల్పై అధినేత. కర్ణాటకలో ప్రచారాస్త్రాలు చెంబు చిప్ప బెంగళూరు. ఎంపీ ఎమ్మెల్యేల కేసుల్లో మందకోడిగా తీర్పులు. ఈ విషయంలో తెలంగాణ హైకోర్టు పనితీరు బాగు న్యూఢిల్లీ. ముప్పై వారాల గర్భ విచ్ఛిత్తికి సుప్రీంకోర్టు అనుమతి న్యూఢిల్లీ. ఇజ్రాయిల్ ఇంటెలిజెన్స్ చీఫ్ రాజీనామా. ఇరాన్ ఎస్ మూడు వందలు డిఫెన్స్ వ్యవస్థ ధ్వంసం. గత వారం ఇజ్రాయిల్ దాడి ఫలితం. ఊహాగ్రహ చిత్రాల ద్వారా అమెరికా వెల్లడి వాషింగ్టన్.
అరవై ఆరు వేల మందికి యూఎస్ పౌరసత్వం వాషింగ్టన్. అన్ని కంపెనీల మసాలాలకు పరీక్ష న్యూఢిల్లీ. ప్లాట్ఫామ్ రుసుమును ఐదు రూపాయలకు పెంచిన Zomato New Delhi. Nano urea plus May ఒకటి నుంచి విక్రయాలు న్యూఢిల్లీ. పంద్రాగస్టు లోపు రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా? సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ సంగారెడ్డి. ఎన్నికల శిక్షణకు గైర్హాజరు ముప్పై మందికి ముప్పై మందిపై కేసులు హైదరాబాద్ సిటీ. కాంగ్రెస్లో చేరిన బండ్లగూడ కార్పొరేటర్లు నార్సింగ్. రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై తొమ్మిది నామినేషన్ల దాఖలు. ఈటల, అసద్, విశ్వేశ్వర్ రెడ్డి తదితరుల నామినేషన్ హైదరాబాద్. రేపు దానం నాగేందర్ రెడ్డి నామినేషన్ హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ సిటీ. తెలంగాణలో అవినీతి సర్కార్. పేదల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించారు. పదేళ్లు దోచుకున్న బీఆర్ఎస్ పనైపోయింది. ఇండియా కూటమిలో పదవుల కోసం కుస్తీ. రాహుల్ ఎన్నటికీ ప్రధానమంత్రి కాలేరు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, కొండా బీబీ పాటిల్ నామినేషన్లకు హాజరు రంగారెడ్డి అర్బన్. సంగారెడ్డిలో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. కాంగ్రెస్లో చేరని వారిపై అక్రమ కేసులు. లబ్ధి పొందిన వారే పార్టీని వీడుతున్నారు. బీఆర్ఎస్కు ఎనిమిది నుంచి పది సీట్లు. కేటీఆర్ సిరిసిల్ల. హామీల అమలులో కాంగ్రెస్, బీఆర్ఎస్ విఫలం. పేదలకు కనీసం రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఆ పార్టీలకు ఓట్లు అడిగే హక్కు లేదు. అన్ని వర్గాలు మోదీకే జై కిషన్ రెడ్డి. నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడే దేశంలో రాముడి పాలన మొదలైంది. ఆ రాముడే తొలి ప్రధానిని నిర్ణయించారు. రాహుల్ కుటుంబ రక్తంలోని త్యాగాలు ఉన్నాయి. గాంధీ, నెహ్రూ చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలి. రాముడి హయాంలోనూ కులాలు, మతాలున్నాయి. రామరాజ్యంలో వాటికి అతీతంగా పాలన సాగింది. బీజేపీ నేతలకు ఇది అవసరం లేదా? తూర్పు జగ్గారెడ్డి. గాంధీ భవన్లో మాట్లాడుతున్న టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. నామినేషన్లకు హాజరు కాని రేవంత్ రెడ్డి ఆదిలాబాద్. నేడు రెండు జిల్లాల్లో సీఎం పర్యటన నాగర్ కర్నూలు. నవతరం యువతరం వారసత్వమే బలంగా పట్టు నిలుపుకోవాలని సీఎం సన్నిహితుడిగా నామమాత్రమైన ఎమ్మెల్యేగా ట్రై చేస్తే తాగునీటి సరఫరాలో అంతరాయం ఏర్పడకూడదు. సీఎస్ హైదరాబాద్. మిగులు విద్యుత్ విక్రయించండి, పూర్తి సామర్థ్యంతో ఉత్పత్తి చేయండి. కేంద్రం లేఖ హైదరాబాద్. నల్లమలలో ప్రారంభమైన సలేశ్వరం యాత్ర అచ్చంపేట. చెరువుల అక్రమాలపై న్యాయమూర్తి లేఖ సుమోటోగా స్వీకరించిన హైకోర్టు హైదరాబాద్. జూబ్లీహిల్స్ ప్రమాదం కేసులో రాహిల్ నిందితుడే హైకోర్టుకు తెలిపిన పోలీసులు హైదరాబాద్. నేడు మద్యం షాపులు, బార్లు బంద్. హనుమాన్ జయంతి. మంత్రి సురేఖపై చర్యలకు ఈసీని ఆదేశించండి. హైకోర్టులో దాసోజు శ్రవణ్ పిటిషన్ హైదరాబాద్. అసదుద్దీన్పై మాధవి లత ఫిర్యాదు హైదరాబాద్ సిటీ. ఖమ్మం నుంచి పోటీకి నేడు నేను సిద్ధం. రేణుకా చౌదరి హైదరాబాద్. దేవుళ్ల పేరుతో రేవంత్ డ్రామా. ప్రమాణాలు చేస్తూ మభ్య పెడుతున్నారు. ఓట్ల కోసమే మరోసారి రుణమాఫీ హామీ. విపక్షాల ప్రధాని అభ్యర్థి ఎసరు ఎవరు? సంజయ్ ఎల్కతుర్తి హుస్నాబాద్ రూరల్.
జేఎన్టీయూ అధికారుల తనిఖీలపై ఈసీ నజర్. ఇటీవల ఫిర్యాదుపై చర్య తీసుకోవాలని విద్యాశాఖ కార్యదర్శికి సీఈఓ ఆదేశం. హైదరాబాద్ సిటీ. సైదిరెడ్డి కంటే భార్య ఆస్తులే ఎక్కువ. ఆమె పేరిట కెనడాలోనూ ఇల్లు. నల్గొండ. సీతారాం నాయక్ ఆస్తులు మూడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు. బీబీ పాటిల్పై పెండింగ్లో పంతొమ్మిది కేసులు. జహీరాబాద్. స్థిరాస్తి లేని వరంగల్ అభ్యర్థులు. వరంగల్ కలెక్టర్. వెలిచాలకు ఇరవై ఆరు కోట్ల పైన ఆస్తులు. కరీంనగర్. కొండ ఆస్తులు నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్లు. భారీగా స్థిర చరాస్తులు, షేర్లు, అప్పులు పదమూడు పాయింట్ ఎనభై మూడు కోట్లు. చేతిలో నగదు తొమ్మిది లక్షల రూపాయలు. వేల కోట్లున్న సొంత వాహనం లేదు. రంగారెడ్డి అర్బన్. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone. Thanks for watching.